తర్వాతనే వాటన్నిటి మీద ఆధారంగా సిడిఓ డిజైన్స్ ఇచ్చింది. సిడిఓ డిజైన్స్ ఆధారంగా ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. మాట్లాడితే లక్షల కోట్ల నష్టం జరిగింది అంటాడు. అసలు బీఆర్ఎస్ హయాంలో లక్ష కోట్లే కాలే ప్రాజెక్ట్ మీద ఖర్చు. ఇవాళ మీరు చూడండి, ఆయన ఎన్నిసార్లు లక్షల కోట్లు నష్టం జరిగింది అంటాడు. అయినా అసలు కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు, పదహారు రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, తొంభై ఎనిమిది కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, రెండు వందల మూడు కిలోమీటర్ల టనెల్స్, పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్. ఇంత పెద్ద కాళేశ్వరంలో అన్నీ ఇంటాక్టే ఉన్నాయి కదా. ఇవాళ కూడా యాసంగి పంటకు యాసంగి పంటకు ఇవాళ కూడా కొండ పోచమ్మ నుంచి కింద పంట పండుతుంది, మల్లన్న సాగర్ కింద పంట పండుతుంది, రంగనాయక్ సాగర్ కింద పంట పండుతుంది, అన్నపూర్ణ కింద కూడా ఈ యాసంగిలో పంట పండిందా లేదా? కాళేశ్వరం వృధా అని మాట్లాడుతాను. కాళేశ్వరంకు there are three sources. One is Mid Manair, second is Yellampalli, third is Medigadda. ఇవాళ మిగతా రెండు సోర్సులు ఇంటాక్ట్ ఉన్నాయి. ఇవాళ మేం కట్టిన మేడిగడ్డ నుంచే రేవంత్ రెడ్డి గారు పదిహేను టీఎంసీలు హైదరాబాద్ మంచినీళ్ళు తెస్తా, ఐదు టీఎంసీలు మూసి శుభ్రం చేయడానికి తెస్తా అని మాట్లాడుతుండు. మరి మేడిగడ్డ కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాదా? మరి మల్లన్న సాగర్ కాళేశ్వరంలో భాగం కాకపోతే ఎక్కడికెళ్ళి వచ్చింది? మరి లక్ష కోట్లు పోయినాయని చిల్లర మాటలు, ఉద్దర మాటలు, గోబెల్స్ మాటలు మాట్లాడుతున్నావు ఉత్తమ్ కుమార్ రెడ్డి. అది కూడా నేను I will show in the presentation now. ఇవాళ తెలంగాణ రైతులను ముంచుతున్నది కాంగ్రెస్ పార్టీ. తొందరగా రిపేర్ చేయండి. ఈయన ఈయన ఏదో పెద్ద మాట్లాడతాడు, ఆ వర్షాలు బాగా పడ్డాయి, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకు నీళ్ళు వచ్చినాయి అంటుండు. మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు వర్షాలు వల్లే రెండు వేల పద్నాలుగు దాకా మీరే ఉన్నారు కదా. రెండు వేల పద్నాలుగు దాకా ఎందుకు తుంగతుర్తికి నీళ్ళు రాలే, ఎందుకు సూర్యాపేటకు నీళ్ళు రాలే, ఎందుకు కోదాడకు నీళ్ళు రాలే? ఉత్తమ్ కుమార్ రెడ్డి మీరే మంత్రి, మీరే ఎమ్మెల్యే. మరి ఆ రోజు ఎందుకు నీళ్ళు రాలే, ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అంటే మేము ఆ పనులు పూర్తి చేసినాం కనుక. వర్షాలు రాకపోయినా మేడిగడ్డ ద్వారా నీళ్లు తెచ్చి మిడ్మానేర్ ద్వారా ఎల్ఎండి ద్వారా స్టేజ్ టూకు నీళ్ళు ఇచ్చినాయి కనుక వచ్చినాయి. మీ రైతులను అడుగు చెప్తారు. సరే, ఆ ఇంజనీర్స్ కమిటీ కూడా ఉంది, ఆ రిపోర్ట్ కూడా ఉంది, దాని మీద చర్చ పెట్టు, దాని మీద కూడా చెప్తా. Five men retired engineers committee Medigadda దగ్గర not feasible అని చెప్పలే. మేడిగడ్డ నుంచి డైరెక్ట్గా మిడ్ మానేర్ తీసుకుపోవడం ఫీజబుల్ కాదు, మధ్యలో కోల్ బ్లాక్స్ ఉన్నాయి, ఎన్టీపీసీ ఉంది, ఇబ్బంది అవుతుంది. డైరెక్ట్గా Medigadda to Mid Manair direct lifting సాధ్యం కాదు అని చెప్పింది. అందుకే అన్నారం సుందిల్ల కట్టి దాన్ని మనం మళ్ళీ ఎల్లంపల్లి ద్వారా నీళ్లు తెచ్చినాం. దాన్ని కూడా మీరు తప్పుదో పట్టించే విధంగా గోబెల్స్.